వాళ్ళ జేబులోంచి ఏమైనా తెచ్చిస్తారండి?
హ్మ్.
ఆయన హెరిటేజ్ ఆస్తిని భారతీ సిమెంట్స్ ఆస్తి ఏమైనా తెస్తారా?
మన మన ఒక్క రాష్ట్రానికే ఇవ్వదు. అన్ని రాష్ట్రాలకి ఇస్తారు కదా!
అదే అంటున్నా నేను అనేది.
అదే. ఆ! హ్మ్. హ్మ్.
అదే మొక్క ఇక్కడ కూడా వీళ్ళకి కూడా వర్తిస్తుంది కదా.
హ్మ్. హ్మ్.
వీళ్ళు మనకు ఒక్కరికే చేయరు కదా, అందరికి కలిపినే చేస్తారు కదా.
అవును. అదేలెండి. హ్మ్.
మరి అప్పుడు ఎట్లాగంటాం?
హ్మ్. హ్మ్.
అది ఒక పదం, ఒక ఊత పదం. మనం ఒక పాయింట్లో నుంచి పక్కకి తీసుకెళ్ళడం తప్పించి ఏముండదు.
హ్మ్. హ్మ్. స్థానిక సంస్థల ఎన్నికల ముందు ఈ అంశం బాగా ప్రభావితం చేసింది. అందుకే మూడు ప్రాంతాల అభివృద్ధి చేస్తాం మేము వస్తే అని అప్పుడు చెప్పుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారని. తర్వాత ఏంటి దానివల్ల అంత ఉపయోగం లేదని చెప్పి ఇప్పుడు లైట్ తీసుకున్నారా? లేదంటే ఇప్పుడు వి- విశాఖ వెళ్తే ఏ రకంగా ఓటు అడుగుతారు ఆహ్, టీడీపీ అని అప్పుడు అనుకున్నారు. ఇప్పుడు ఇద్దరు సైలెంట్ అవ్వడం టీడీపీకి ఏమైనా ప్లస్ అవుతదా?
ఎవరు సైలెంట్ అవ్వలేదు.
హ్మ్.
ఇద్దరు వాళ్ళ ఉపన్యాసంలో ఒక పార్ట్ ఇది మాత్రమే, ఒక పార్ట్ మాత్రమే ఇది.
హ్మ్. హ్మ్.
దీని బేస్డ్ ఎజెండాగా వెళ్ళాలనుకోవట్లేదు ఇద్దరు కూడా.
అంటే అప్పుడు అన్నట్టయితే ఇప్పుడు అనట్లేదు కదా! నేననేది అది. అభివృద్ధి వికేంద్రీకరణ అనేది ఎంత బలంగా చెప్పారో, పరిపాలనా వికేంద్రీకరణ అనే పదం ఎంత బలంగా వాడారో, ఇప్పుడు అది వాడట్లేదు కదా ఎక్కడ.
అప్పుడు కూడా ఏం లేదు కదా. అప్పుడు దేనికోసం మాట్లాడారు?
వాడలేకపోతున్నారు కదా!
అప్పుడు ఎలక్షన్ల కోసం మాట్లాడలేదు అసలు.
హ్మ్. హ్మ్.
ఎలక్షన్లో అయితే జ jagan బయటకు వచ్చి ఉపన్యాసం ఇచ్చింది ఎక్కడుందని స్థానిక ఎన్నికల్లో?
అహా! లేదులెండి. అసెంబ్లీలో మాట్లాడినా, బయట ఆ ప్రెస్ మీట్‌లో మంత్రులు మాట్లాడినా.
అంతే. అదెందుకు అదెందుకు చట్టం తీసుకొచ్చారు కాబట్టి ఆ టైంలో చట్టం దృష్ట్యా జరిగిన చర్చ అదంతా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ విడిగా మాట్లాడలేదు కదా.
హ్మ్. హ్మ్.
చట్టం తీసుకొచ్చేటప్పుడు వీళ్ళు వద్దంటాం, వాళ్ళు కావాలంటాం, దానివల్ల జరిగిన చర్చ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేగాని అది రాజకీయ ఎజెండాగా ఎలక్షన్లో తీసుకుపోలే.
హ్మ్. హ్మ్.
స్థానిక ఎన్నికల్లో కూడా ఆ ఎజెండా ఏం పెట్టుకోలేదు.
అవును. హ్మ్.
రెండు వేల పద్నాలుగు.